హలో హాయ్ అండి. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్న న్యూస్, Instagramlo పరిచయమైన ప్రియుడి కోసం కన్న తల్లి ఒక కన్న కొడుకుని, అది కూడా ఆ బాబు 17 నెలల బాబుగా ఉన్నాడు. ఆ చిన్న బాబుని ఆ కన్న తల్లి ఎలా వదిలేసి వెళ్ళిపోతుందో చూడండి బస్ స్టాండ్లో. అది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ తల్లి కొత్తగా పరిచయం చేసుకొని ఆ వ్యక్తిని ఇన్స్టా ప్రియుడి కోసం నల్గొండ బస్టాండ్లో బిడ్డను వదిలేసిన తల్లి తీరుపైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆ చిన్న బాబు చూడండి, తల్లి కోసం ఎంత విలవిలలాడుతున్నాడో. అక్కడున్న వ్యక్తులు ఆ చిన్న బాబుని అనుమానించి చూసి అక్కడున్న పోలీస్ వాళ్ళకి అప్పగించారు ఆ చిన్న బాబుని. నేను ఒకటే చెబుతున్నాను, ఇలా వదిలేసే పాటు అయితే మొగుడుతో విడాకులు తీసుకొని వదిలేయటం చాలా మంచిదండి. ఎందుకంటే కన్న కొడుకుని, అది కూడా చిన్న ఏజ్ ఆ బాబుకి, ఇలా తీసుకోకుండా ఇలా వదిలేసిపోతే అసలు ఆ తల్లికి మనసు ఉందా లేదా అని కూడా ఆలోచించుకోవాలి. వాడు ఎవడో గొట్టంగాడు కొత్తగా పరిచయం చేసుకుని వెళ్ళిపోతుంది, కన్న కొడుకు గురించి కూడా ఆలోచించకుండా ఇలా పారిపోయేదానివి నువ్వు. ఆ చిన్న బాబుని ఇంట్లో వదిలేసిపోతే ఏమవుతుంది తల్లి? చూడు ఆ బాబు ఎంత అనాథగా తిరుగుతున్నాడో. అసలు నీకు మనసు ఉందా లేదా కూడా ఆలోచించను. చూసే వాళ్ళకి ఎలా ఉందో కానీ నీకెలా ఉందో కానీ అర్థం కావట్లేదు. చూడండి సమాజం ఎలా మారుతుందో చూడండి. ఇలా మారుతుంది కాబట్టే మనం చూసి జాగ్రత్తగా నడుచుకోవాలి. అందరికీ చెప్తున్నాను.